హైదరాబాద్ జూబ్లీహిల్స్ గురుబ్రహ్మ నగర్ బస్తీలో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బస్తీకి వెళ్లకుండా నిర్మిస్తున్న ప్రహరీని స్థానికులు అడ్డుకున్నారు. తమ బస్తీకి వెళ్లకుండా హుడా కాలనీ వాసులు కావాలని ప్రహరీ నిర్మిస్తున్నారంటూ బస్తీ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమ ఇళ్లకు దారి లేకుండా చేయాలని కుట్ర చేస్తున్నారంటూ బస్తీ వాసులు ఆరోపిస్తున్నారు.
గత 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే నివాసం ఉంటున్నాము. ఇది మా బస్తీ పేరు గురుబ్రహ్మ నగర్. ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు ఉండే, ఒక 2-3 డబ్బాలు ఉన్నది. ఆ డబ్బాలు అనేది హెట్రా వాళ్ళు వచ్చేసి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చేసి కూలగొట్టడం జరిగింది ఒక 3 రోజుల క్రితం. వాళ్ళు కట్టేది ఇది మోటార్ కట్టేది ఈ ప్రైవేట్ వాళ్ళతో బసవరాజు, వినాయకరావు, ఎంఎం రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి పైసలు ఇచ్చినందుకు వాళ్ళతో పైసలు తీసుకొని ఈ ప్రైవేట్ గా కడుతున్నారు. ఇదే విషయం పైన మేము ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడిన పొద్దునే ఎమ్మెల్యే కూడా బస్సుకి రావడం జరిగింది. మీరు అట్లెట్లా కడుతున్నారని హెట్రా కమిషనర్ కూడా ఫోన్ లో మాట్లాడడం జరిగింది. ఈ పనిని ఆపమని కూడా చెప్పిండు. మీరు బస్తీని ఇబ్బంది పెట్టొద్దు, రేపటి నాడు మేము డబుల్ బెడ్రూమ్ కట్టించినప్పుడు వాళ్ళకి మెటీరియల్ కావాలంటే ఇదే జాగాలకు వేసేస్తాము కాబట్టి వాళ్ళ బస్తీ పని అయిపోయిన తర్వాత ఇది గ్రీన్ ల్యాండ్ ఏముందో మీ గ్రీన్ బెల్ట్ ఏముందో మీ జాగా మీకు వస్తుంది, అది అట్లే ఉంటది, ఎక్కడ పోదని చెప్పడం జరిగింది. జేసీఎం వాళ్ళని కూడా కలిసిన వాళ్ళు నిన్న వచ్చినప్పుడు కూడా మాట్లాడినాం, వద్దు సార్ ఈ చాలా రోజుల నుంచి ఉంది.
గవర్నమెంట్ పొజిషన్స్ సర్టిఫికేట్ ఇచ్చింది, ప్లాన్ ఇచ్చింది, ఆల్ డిపార్ట్మెంట్ ఇచ్చేసి అప్రూవల్ చేసిన తర్వాత మీకు తెలియకుండా ఈ ప్రైవేట్ వ్యక్తులతోనే ఏ విధంగా పని చేస్తున్నారు మీరు అని అడిగినాం. మేము అడిగితే మేము ఆడి చర్యలు తీసుకుంటామన్నారు, చర్యలు తీసుకోలేదు. ఇప్పటి వరకు మేము అధికారులను కలుస్తూనే ఉన్నాం, రోజు వారానికి నెల కలుస్తూనే ఉన్నాం. కానీ ప్రైవేట్ వ్యక్తుల వల్ల నైట్ పగలు పనిచేసి గుండాలను పెట్టి కుర్చీలు వేసుకుని, ఒకవేళ గ్రీన్ బెల్టే ఉందనుకో, మీదే ఉందనుకో తీసుకోండి. ఇది మేము జైల్లో చంచల్గూడ జైల్లో లేక కంపౌండ్ మొత్తం కట్టేసి మేము ఎటు వెళ్ళాలి, చచ్చిపోవాలి, లోపల దారులు లేవు. ఎందుకు పెడుతున్నాం? మేము 30-40 సంవత్సరాలు స్థిరపడి ఉన్నాం, మా గవర్నమెంట్ అన్ని విధాలు వచ్చినాయి.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ డివిజన్ గురుబ్రహ్మ నగర్ బస్తీలో పార్కు ప్రహరీ నిర్మాణంపై ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పందించారు. గురుబ్రహ్మనగర్ బస్తీలో కాంగ్రెస్ హయాంలోనే ఇల్లు మంజూరు చేశారన్నారు. అయితే తాజాగా గ్రీన్ బెల్ట్ స్థలం అంటూ సొసైటీలోని కొంతమంది పెద్దలకు మేలు చేసేందుకు అధికారులు బస్తీలోకి రాకపోకలు నిలిపివేస్తూ ప్రహరీని నిర్మిస్తున్నారు. ఇక్కడ పార్కు నిర్మిస్తే తాము కూడా సంతోషిస్తామని, అలా కాకుండా ఎవరికో మేలు చేసేందుకు కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. గురుబ్రహ్మనగర్లో ఎక్కువగా గిరిజనులు నివసించే ఈ ప్రాంతంలో స్థానికులకు న్యాయం చేయకుండా ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేకూరేలా అధికారులు వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు. ఇక దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందంటూ మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా నుంచి రాగానే ఈ విషయం వివరిస్తానన్నారు.
ఈ గజెట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వము బెనిఫిషరీస్ ని సోషో ఎకనామిక్ సర్వే చేసి బెనిఫిషరీస్ ని ఐడెంటిఫై చేసి బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేసిన తర్వాత అందరికి కూడా ఇలా పట్టాలు ఇవ్వడం జరిగింది. సుమారు 150 మందికి, 150 మందికి ఇలా పట్టాలు అందరికి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అందరి పట్టాలు ఇక్కడ ఉన్నాయి, ఒరిజినల్ పట్టాలతో సహా ఉన్నాయి. ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశాడు. ఆ తేదీ వచ్చేసేసి సడన్ గా వచ్చేసి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా చెప్పిన తర్వాత కూడా వచ్చి డిపార్ట్మెంట్ వారు ఇది చేయడము గవర్నమెంట్ కు చెడ్డ పేరు వస్తుంది. ఈ ఇష్యూని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అధికారులతో మాట్లాడితే కొంతమంది బాధ్యత రహితంగా మాట్లాడుతా ఉన్నారు. మరి నేను చెప్పాను, నేను ఒక శాసనసభ్యుడిగా అక్కడ స్థానికంగా ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, అది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను. ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత హౌసింగ్ స్కీమ్ కి డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మన బడ్జెట్ లో కూడా డబ్బులు పెట్టారు, దీంట్లో డబ్బులు శాంక్షన్ అవుతాయి. అయిన తర్వాత ఈ స్థలాన్ని తీసుకొని పార్క్ ల్యాండ్ ని పార్క్ కింద కట్టుకుంటాం. కానీ పార్కు కట్టడం లేదు, ఆడ మన పక్కా కాంపౌండ్ వాళ్ళు కడతా ఉన్నారు. పార్క్ అంటే పార్క్ సంబంధించినటువంటి GHMC park సంబంధించినటువంటి ఇవి ఉంటాయి, ఫెన్స్ ఉంటాయి, అవి కట్టాలి. అది కట్టకుండా కాంపౌండ్ వాళ్ళు లేక కడుతున్నారు కాబట్టి ఇది ఏదో జరుగుతుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయినా కొంతమంది వినడం లేదు. ఇది ఏమైనా రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ జరిగిన అంతా కూడా వ్యవహారం అంతా కూడా నేను వారి దృష్టికి